Hi hello నమస్తే, welcome back to my channel. This is Soujanya. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు ఒక చిన్న క్రాఫ్ట్ అనమాట. క్రాఫ్ట్ చేసే ముందు ముందుగా అందరికీ హ్యాపీ క్రిస్మస్. క్రాఫ్ట్ చూసేద్దామా? దానికోసం మనకి సింపుల్గా ఇలా ఎన్వలప్స్ కావాలి. ఎన్వలప్స్ ఒక ట్వంటీ తీసుకున్నాను, ఇవి ఉంటే చాలండి. దీంతో పాటు చిన్న గ్లూ బాటిల్ ఒకటి, నార్మల్ గ్లూ బాటిల్ ఒకటి అయితే సరిపోతుంది. ఇది తీసుకొని ఎన్వలప్ మీద ఓపెన్ చేసి ఉండే వైపు ఇలా టీ షేప్లో అయితే మనము డ్రా చేసుకోవాలి గ్లూతో. ఇలా టీ షేప్లో పెట్టి ఒకదానిపైన ఒక ఎన్వలప్ని అయితే పెట్టేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఎన్వలప్ పైన ఎడ్జెస్ అనేవి నీట్గా చూసుకుంటూ ఇలా ఓపెన్ చేస్తున్న వైపు పైకి పెట్టి, క్లోజ్ చేస్తున్న వైపు కింద పెట్టి ఇలా టీ షేప్లో డ్రా చేసుకోవాలి గ్లూతో. ఇలా చేసుకొని ఒక దానిపైన ఒక ఎన్వలప్ అయితే పెట్టేసేయాలన్నమాట. ఇలా మొత్తము ట్వంటీ వరకు పెట్టుకోవాలి. ఈ మధ్య అస్సలు టైం ఉండట్లేదండి క్రాఫ్ట్ చేయాలంటే. నేనైతే క్రాఫ్ట్ చేయడాన్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను. ఇలా కొత్త కొత్త ఐడియాస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా మొత్తము డ్రా చేసుకున్న తర్వాత అవంతా డ్రై అయిపోనివ్వాలి. డ్రై అయిపోయిన తర్వాత ఇలా స్కేల్తో అయితే ఇలా వి షేప్లో గీసుకోవాలన్నమాట. కిందన వైపుకి పైన ఓపెన్ ప్లేస్ ఉంది కదా, దాని కింద వైపుకి వి షేప్లో డ్రా చేసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా స్టార్ షేప్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది కదా, చాలా సింపుల్ కూడా. టైం లేదు అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. హోమ్ మేడ్ స్టార్ అనమాట, క్రిస్మస్ స్టార్. ఆ పైన వైపును కూడా మళ్ళీ టీ షేప్లో గ్లూ వేసుకొని అటువైపు ఇటువైపు అడ్జస్ట్ అనేవి స్టిక్ చేసేసుకోవాలి మొత్తము కూడా. చూసారా స్టార్ అయితే ఎంత బాగుందో కదా నీట్గా. ఇప్పుడు దీనికి కొంచెం మనం డెకరేట్ చేద్దాము. నా దగ్గర థర్మాకోల్ బాల్స్ అయితే ఉన్నాయి. వాటిని ఇలా చివరన స్టార్ కొన ఉంటుంది కదా, దానిపైన అయితే అతికిచ్చాను. మధ్యలో కొన్ని థర్మాకోల్ బాల్స్ పెట్టాను. నాకు అసలు ఆ టైం సరిపోవట్లేదండి, గార్డెనింగ్ వర్క్ నా ఫార్మింగ్ వర్క్ ఇదే సరిపోతుంది. ఇంకా తక్కువ టైంలో ఇలా చేసుకోవచ్చు కదా అని ఇలా చేసుకున్నాను అనమాట. పైన ఉలన్తో హ్యాంగింగ్లా పెట్టుకొని తగిలిచ్చేసుకోవడమే. చాలా బాగుంది కదా. దీనికి కొంచెం డెకరేషన్ యాడ్ చేద్దామని చెప్పి ఈ విధంగా నేను బయట తగిలించడానికి ఏమీ లేక తాడికి హుక్స్ పెట్టేసి లైటింగ్ అయితే సెట్ చేసుకున్నాను. చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇలాంటి సింపుల్ క్రాఫ్ట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా స్టార్ మీ ఇంటి దగ్గర పెట్టలేదా? ఇంకెందుకు ఆలస్యం, ఎన్వలప్స్ తీసుకొని ఇలా సింపుల్ స్టార్ చేసేసుకొని మీ ఇంటి ముందు కూడా పెట్టుకోండి. అందరికీ happy Christmas advance. Thank you for watching. Have a good day. See you the next video.